మార్నింగ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే టిఫిన్ ఈరోజు పెసరట్టు, ఆనియన్ పెసరట్టు అండి. ఇంకొక ఆనియన్ పెసరట్టు తీసుకురా.
చేస్తున్నా.
రెండు ఉల్లి పెసరట్టు.
చూసారా, నేనైతే ఇలా వేస్తాను దోశలు.
నాకు తెలిసి ఇది మాకు ఇప్పుడు రేటు పెరిగిన రేట్ల ప్రకారం 40 రూపాయలు అంత ఉంటుంది పెసరట్టు. కానీ ఉల్లిపాయలు తక్కువ వేస్తారు వాళ్ళు. నేను రెండు ఉల్లిపాయ పెసరట్టు తింటానండి, ఓ సాదా దోశ తింటా. అంటే లెక్క ఎంత అయితే ఆలోచన చేయండి, 100 రూపాయలు అవుతుంది నా ఒక్కడికే. ముగ్గురు తినాలంటే 300 అవుద్ది. సరే, మా అమ్మాయి తక్కువ తింటుంది కాబట్టి 250 రూపాయలు అవుద్ది. మా అబ్బాయి కూడా ఇంటికంటే మినిమంలో మినిమం 300 అవుద్ది. సో అది అడ్జస్ట్ చేసుకుని తిందామంటే 200 అవుద్ది. అయినా బాగుంటుందా? ఒక రోజు రుచిగా ఉంటుంది, ఒక రోజు రుచిగా ఉంటుంది. కుదిరితే ఇంట్లో చేసుకుని తింటే మంచిది. రోజుకి 400 రూపాయలు అయింది మినిమం. మేము నలుగురు టిఫిన్ చేస్తే ఉదయం సాయంత్రం బయట. కానీ ఒక రోజు బాగుండదు. ఇంట్లో కావాల్సిన సరుకులను తెచ్చుకొని ఇంట్లో కానీ టిఫిన్ చేసుకుంటే ఖర్చు చాలా తగ్గిద్ది, ఆరోగ్యంగా కూడా ఉంటాం. రాత్రి
నాకు ఆరోగ్యం బాగుంటే నేను ఇంట్లోనే చేస్తానండి. కాకపోతే మొన్న మధ్య కొంచెం శ్వాసకు సంబంధించిన సమస్య వచ్చింది కాబట్టి బయట తీసుకొచ్చుకుంది అన్నాము. తప్పనిసరి పరిస్థితుల్లో తినాల్సి వచ్చింది. కానీ ఇంట్లో చేసుకుని తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది అని మా ఉద్దేశం. ఎందుకంటే
ఒక నెల రోజులు బయట తెచ్చాం, ఆమెకు ఆరోగ్యం బాగాలేదని చాలా ఖర్చు అయింది, పైగా ఆరోగ్యం కూడా పాడైంది. ఈ మధ్య హాస్పిటల్ చూసిన తర్వాత ఆ ప్రాబ్లం తగ్గింది, ఇంట్లోనే చేస్తుంది టిఫిన్. అప్పుడప్పుడు రాత్రి మటుకు పూరీ తెచ్చాను. ప్లేట్కి వచ్చి 10 రూపాయలు పెరిగింది, 20 రూపాయలు 10 రూపాయలు పెరిగింది. మాకు 4 ప్లేట్లు అంటే 4 పదులు 40. నెల బడ్జెట్లు ఎంత అయింది? సాయంత్రం పూట టిఫిన్ బిల్లుకి 1200 పెరిగింది, ఉదయం పూట టిఫిన్ బిల్లుకి 1200 పెరిగింది, అంటే 2400. ఇంకా దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి నెల మొత్తం మీద ఎంత ఖర్చు అయ్యింది ఎక్స్ట్రా.
పూరి తెచ్చుకున్న కానీ టేస్ట్ బాగుంటుంది కానీ కాస్ట్ ఎక్కువైందండి. అది ఒకటి. మా వీడియోలు కూడా కొంచెం వైరల్ చేయండి. మేమేంటంటే ఏదో మాకు కొంచెం ఉపయోగపడుతుందని చెప్పేసి మేము యూట్యూబ్ ఛానల్ పెట్టాము.
రేట్లు పెంచడం వాళ్ళ తప్పు కాదు, నూనె రేటు అన్నీ పెరిగినాయి, రెంట్లు పెరిగినాయి, వాళ్ళు పెంచుతారు, వాళ్ళు తప్పేం కాదు. మనకు సంపాదన లేదు కాబట్టి మనం బాధపడుతున్నాం కాబట్టి మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అని చెబుతాను.
అవును, ఆరోగ్యం కూడా బాగుంటుందండి, అన్నీ బాగుంటాయి. ఓపిక ఉన్నంత వరకు ఇంట్లో చేసుకోవడం బెస్టు. మా వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదొకటి, మేము లైవ్ పెడితే నోటిఫికేషన్ అయితే ఎవరికి పోవట్లేదు. కొంచెం నోటిఫికేషన్ అందరికీ చూపించేటట్టు చూడాలని యూట్యూబ్ యాజమాన్యం కోరుతున్నాం, అంతేనా?
అది వీడియో చూడగానే లైక్ కొట్టకాకుండా వీడియో మొత్తం చూసి లైక్ కొట్టండి.
ఇదొకటి. అవును అంట, వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టకాకండి. ఈ వీడియో ఫస్ట్ చూసేవాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే రీచ్ అవ్వదంట. ఇది ఒకటి చెప్పాలని మేము నేనటి నుంచి అనుకుంటున్నాం, ఇప్పుడు చెప్తున్నాను.
లైక్ కొడితే ఒక పని అయిపోయింది అనుకుని మటుకు లైక్ కొట్టదు ప్లీజ్, దయచేసి.
అది.
ఈ మధ్య తరగతి బాధలు ఎలా ఉంటాయండి. Thank you friends, మమ్మల్ని సపోర్ట్ చేసి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.